ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు మీరు జన్మించినట్టు ఉన్నటువంటి సమయాన్ని బట్టి మీరు ఏ లగ్నం అంటే మీరు జన్మించినప్పుడు ఏ లగ్నం ఉందో లేదా లగ్నం తెలియని వారు రాశి నుంచి మీ జాతకాన్ని మీరే చూసుకునేలాగా, అంటే మీకు ఎదగలేకపోతున్నారు కారణం ఏమిటి, సంతానం లేదు కారణం ఏంటి, వివాహం అవ్వట్లేదు కారణం ఏంటి, ఏ గ్రహానికి చేసుకోవాలి, అలాగే ఉద్యోగము, వ్యాపారము, ఇన్వెస్ట్మెంట్స్, షేర్ మార్కెట్ అని రకరకాల అంశాలు ఉంటాయి మనకి జీవితంలో, ధన విషయాలు, ఇట్లా సిబ్లింగ్స్ గురించి గొడవలు రకరకాలు. అయితే అసలు ఎందుకు జరుగుతుంది, దీనికి పూర్వజన్మ కర్మకి సంబంధం ఏమిటి, మనము అంటే మీరు ఏ లగ్నంలో జన్మిస్తే పూర్వజన్మ కర్మ ఏ గ్రహాలకి సంబంధంగా అది ఉంటుంది, దాన్ని మీరు సెట్ చేసుకుంటే మీకు పడుతున్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ మీరు అనుభవిస్తున్నటువంటి ఇబ్బంది ఏదైతే ఉందో అది క్లియర్ అవుతుంది. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారు రాశి నుంచి మనం తెలుసుకుందాం. సింహలగ్నము, సింహరాశి. సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మీకు సహజంగా సింహం వారంటే కోపంగా ఉంటారంటారు, అలా ఏమి ఉండదండి. ఒకటే గుర్తుపెట్టుకోండి, సింహలగ్నంలో జన్మించారు అంటే యూనిక్నెస్ ఎక్కువగా ఉంటుంది వారికి. అంటే అందరూ ఒక తోవలో ఉంటే మీకు మీ మైండ్ సెట్ కానీ మీరు చేసే విధానం కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, లాయల్టీ ఎక్కువగా ఉంటుంది. అయితే మీకు పూర్వజన్మ కర్మ రెండు గ్రహాలు ఇస్తుంటాయి. ఎవరవు ఎవరది అని చెప్పి చూసుకుంటే బుధుడు, శని. బుధ మహద్దశలో కానీ శని మహద్దశలో కానీ మీరు ఎక్కువగా అదేదో పూర్వజన్మ కర్మని అనుభవిస్తున్నట్టుగా ఉంటూ ఉంటుంది పరిస్థితి. ఆ గ్రహాలు కొంత బాగుంటే తగ్గుతుంది అనుకోండి దాని ప్రభావం, that is different thing. మరి మీకు బుధ శని దశలు వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే నవగ్రహాల దగ్గర చక్కగా మీరు శని బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ మీరు దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయాలి. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. పూర్వజన్మ కర్మని 100కి 100% బయటపడేస్తుంది. బుధుడు బాగున్నాడు, మీకు ధనాధిపతి బుధుడు అవుతాడు, లాభాధిపతి బుధుడు అవుతాడు. బుధుడు బాగున్నాడు, వ్యాపారంలో అద్భుతంగా రాణిస్తారు. బుధుడు బాలేడు, వ్యాపారం జోలికి అస్సలు వెళ్ళకండి. అదేవిధంగా కాస్త ఉద్యోగం విషయంలో మాత్రం కాస్త ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది కుంభలగ్నం వారికి, సింహలగ్నం వారికి. ఎందుకంటే ఇక్కడ 10th లార్డ్కి థర్డ్ లార్డ్షిప్ వచ్చింది, ఎక్కువ ప్రయత్నం చేయాలి ఉద్యోగం కోసం. దీనికంటే సొంతంగా చేసుకోవడం బెస్ట్ అసలు సింహలగ్నం వారు. అలాగే మీకు కుజుడు బాగున్నాడు అనుకోండి, కుజుడు బాగుండి గురువు చంద్రుడు కూడా బాగున్నారు అంటే న్యాచురల్ ఫోర్త్ లార్డ్ అయిన చంద్రుడు అండ్ మీకు స్ఫురణ శక్తిని మంత్రశక్తిని ఇచ్చేటువంటి పంచమాధిపతి గురువు ఇద్దరు బాగుండి కలయిక ఉందనుకోండి, ఖచ్చితంగా భూయోగులు అవుతారు మీరు. అంటే సింహలగ్నంలో జన్మించిన వారి కనుక చంద్రగురువుల కలయిక కనుక బాగుంటే భూమి మూలంగానే మీకు కంప్లీట్ లాభం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ తల్లిదండ్రుల మూలంగా కూడా కలిసి రావడం కుజుడు బాగుంటే జరుగుతుంది. కొంతమందికి లగ్నంలో కుజుడు ఉంటాడు సింహలగ్నంలో, అలాంటప్పుడు ఏంటంటే మంచి విద్యావంతులు అవుతారు వాళ్ళు, తొందరగా క్యాప్చర్ చేయగలుగుతారు, సిచ్యువేషన్స్ని అర్థం చేసుకోగలుగుతారు, భగవత్ శక్తి ఎక్కువగా ఉంటుంది మరి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఈ సప్తమ స్థానాధిపతి శనికి ఆరో ఆధిపత్యం కూడా వచ్చింది కాబట్టి మీ జీవిత భాగస్వామికి, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, వివాహం తర్వాత విదేశాలకు మరో స్టేట్కు వెళ్ళొచ్చినప్పటి నుంచి లైఫ్ బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కాస్త ఎక్కువ స్ట్రెస్ అవుతున్నామండి ఉద్యోగంలో, నాకు రావట్లేదు, సింహలగ్నంలో పుట్టాము అనుకునేటువంటి వారు నవగ్రహాలలో శుక్ర కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. అయితే మీ పూర్వజన్మ కర్మని తొలగించేది మాత్రం దత్తాత్రేయుడు. దత్త ఆరాధన 100% మిమ్మల్ని కష్టాల నుంచి బయటపడేస్తుంది. మరి కొంతమందికి జాతకం ఉండదు, అంటే మీరు పుట్టినటువంటి తేదీ, నెల, సమయము, ప్రదేశము ఇవి ఉండవు. ఇవి లేనప్పుడు మీ లగ్నం ఏంటో, మీ రాశి ఏంటో, మీ నక్షత్రం ఏంటో తెలియదు. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే, జాతకం లేదు కానీ ఒక ప్రాబ్లం వస్తున్నప్పుడు పర్టికులర్గా ఆ ప్రాబ్లం దేనివల్ల వస్తుంది అనేది వంటిది ఉంటుంది. ఉదాహరణకి మీకు ప్రతి దగ్గర అవమానాలు అవుతున్నాయండి, తండ్రితో సరైన సఖ్యత లేదు, సంతానంతో సరైన సఖ్యత లేదు, నాకు ఎప్పుడూ ఏదో ఒక అపకీర్తి సంబంధంగా అంటే గుర్తింపు లేదు, గుర్తింపు లేకపోగా నన్ను ఇంకా అవమానాలు ఎక్కువ అవుతున్నాయి అన్నప్పుడు సూర్యుడు ఎక్కడో మీ జన్మజాతకంలో పాడయ్యాడు. అలాంటప్పుడు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ సూర్య నమస్కారాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇక మానసిక స్ట్రెస్ ఉంటుంది కొంతమందికి, అలాంటప్పుడు ఇంట్లో వాయువ్య దోషం ఏర్పడము, చంద్రుడు పాడవడము, ఎందుకంటే మనకి వేదంలో చంద్రమా మనసో జాతః అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి చంద్రుడు మనసుకు కారకుడు కాబట్టి చంద్రుడు యొక్క స్థితి బాగుపరుచుకోవాలి అంటే మీరు ఓం నమశివాయ అనే మంత్రము, లేదా ఓం మనస్వినియే నమః అనే మంత్ర సాధన, లేనట్లయితే ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయే నమః అనే నామస్మరణ చేయండి. చేస్తూ మీరు చంద్రుడికి సంబంధించినటువంటి బియ్యము దానంగా ఇవ్వడం ద్వారా మీకు మానసిక స్థితి ఏదైతే ఇబ్బందికరంగా ఉందో అది తొలగుతుంది. మరి కొంతమందికి ప్రతిదీ గొడవలు అవుతూ ఉంటాయంటే కుజుడు బాగాలేడు అని అర్థం. కుజుడు బాగోకపోతే సర్వసాధారణంగా స్త్రీ జాతకంలో ఏమవుతుందంటే అది వివాహం ఆలస్యానికి కూడా దారితీస్తూ ఉంటుంది, సరైన హస్బెండ్ రాక ఇబ్బంది పడడం కూడా జరుగుతుంటుంది. అలాంటప్పుడు కందులు దానంగా ఇవ్వడం, గోవు క్యారెట్స్ తినిపించడం చేస్తూ ఉండాలి. మరి కొంతమందికి వ్యాపారంలో నష్టం రావడము, లేదా చిన్నప్పుడు కొంతమందికి ఎడ్యుకేషన్ విషయంలో డిస్టర్బ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు బుధగ్రహం బాగాలేదని అర్థం.
బుధుడు కనుక పాడేయాడు అనుకోండి, ఇట్లాంటివి జరుగుతుంటాయి. అలాంటప్పుడు పెసలు దానంగా ఇవ్వడము, విష్ణు సహస్రనామాలు వినడం చేయాలి. అదేవిధంగా మరి కొంతమందికి గురుగ్రహం పాడయ్యాడు అంటే జూపిటర్ గనక బలంగా లేడు అనుకోండి మీ పర్సనల్ చార్ట్లో, అప్పుడు ఏమవుతుంది, ధార్మికమైనటువంటి విషయాలు చేద్దామంటే కుదరదు. ఆలయాలకు వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక రివర్స్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతుంది. ఎందుకు? వాళ్ళకి పూర్వజన్మల్లో గురు సంబంధించినది ఏదో దోషం చేయడము, మరియు దాంతోపాటు శాపాలు ఉంటాయి కొన్ని, అంటే అట్లాగా మాతృశాపము పితృశాపంతో పాటు దేవతా శాపం కూడా ఉంటుంది. అలాంటప్పుడు ఇబ్బంది వస్తుంది. అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే లలితా సహస్రనామాల్లో ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అనే నామం చేసుకోవాలి. అదేవిధంగా వివాహం విషయం అయితే శుక్రుడు పాడేయాలని అర్థము. మీరు శుక్రకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధమాంగళ్య సూత్రశోభిత కందరాయే నమః. కొంతమందికి వివాహ జీవితం బాగోదు, వివాహం అయిపోద్ది కానీ ఎర్లీగానే వివాహ జీవితం బాగోదు. అలాంటప్పుడు ఓం శివకామేశ్వరంకస్తా శివాస్వాధీన వల్లభాయై నమః అనే నామస్మరణ చేసుకోండి. మరి కొంతమందికి ఉద్యోగంలో, ముఖ్యంగా ఉద్యోగంలో సెటిల్ అవ్వలేకపోతుంటారు. అంటే దాని అర్థం ఏమిటంటే వాళ్ళ యొక్క శని భగవానుడి స్థితి బాగాలేదు, పూర్వజన్మలో చేసుకున్న కర్మ శని రూపంలో అక్కడ బాగోలేదు. అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అనే నామస్మరణ చేయండి. దీంతోపాటు నువ్వులు, ఉలవలు, కందులు దానంగా ఇవ్వండి. ఇక అనవసరమైన భయాలు పెరుగుతున్నాయండి అని అనుకున్నప్పుడు మాత్రం దుర్గానామాన్ని మినుములు దానంగా ఇవ్వడము, దుర్గానామస్మరణ ఓం దుమ్ దుర్గాయ నమః అనే నామస్మరణ చేయడము. మరియు ప్రతిదానికి ఆటంకాలు ఏర్పడుతుంటాయి. కొంతమందికి ఏ పని ప్రారంభించినా ఎక్కడో దగ్గర ఆగిపోతుంది. ఎందుకు అలా అవుతుంది అంటే దానికి కారణం జ్ఞానాన్ని వైరాగ్యాన్ని ఇచ్చేటువంటి గ్రహం, ఆటంకాలను ఇచ్చే గ్రహం మీ జన్మజాతకంలో కేతువు స్థితి బాగాలేదు అని అర్థం. అప్పుడు ఉలవలు దానంగా ఇవ్వడము, గణపతిని ఆరాధించడము, సర్ప ఆరాధన చేసినట్లయితే మీ జాతకం మీకు తెలియకపోయినా ఈ యొక్క పరిహారాలు చేసుకోవడం ద్వారా 100కి 100% బయటపడతారు. మరికొంతమంది అంటే కేతువు కనుక బాగా పాడేయడు అనుకోండి, అలాంటప్పుడు ఏంటంటే ముఖ్యంగా గణపతి ఆలయాలకు రెగ్యులర్గా వెళ్తూ ఉండండి, అప్పుడు ఆటంకాలు తగ్గుతాయి. అదేవిధంగా గణపతి ఆలయాలకి శివ పార్వతులు కలిసినటువంటి శివుడు పార్వతి గణపతి ఉన్నటువంటి పటాం పెట్టుకొని మీరు నామస్మరణ చేయడం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు లైఫ్ బాగుంటుంది. బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.